హాయ్ అండి, సజ్జ బూరెలు ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. సజ్జ బూరెలు ఇంతకీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇలా పూరీలాగా బూరెలు పొంగాలంటే నేను చెప్పే ప్రాసెస్లో ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. నేను ముందు రోజు సజ్జలు నానబెట్టి ఎండలో ఆరబెట్టేసి గ్రైండ్ చేసిన పిండి తీసుకున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా సజ్జలు గ్రైండ్ చేసిన పిండి అయితే పూరీల్లా పొంగవన్నమాట. అందుకని చెప్పేసి 1 కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం వాటర్లో కరిగిపోతే సరిపోతుంది. దీంట్లోనే యాలకులు కూడా దంచి వేసుకున్నాను స్మెల్ కోసం. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ బెల్లం వాటర్ ఆరిన తర్వాత దీనిలో ఉన్న యాలుక్కాయ తొక్కలు అనేవి తీసేస్తున్నాను. ఈ సజ్జ పిండిలో సాల్ట్ కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఏ స్వీట్ చేస్తున్నా కానీ కొంచెం అంత సాల్ట్ వేస్తే ఇంకా రుచి పెరుగుతుందంటారు. మీరు ట్రై చేసి చూడండి ఇలాగా. ఇప్పుడు ఈ బెల్లం వాటరు కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి ఈ సజ్జ పిండిని అనేది. దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెడితే నానుతుంది. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేడి చేసుకుందాం పిండి నానేలోపు. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని వాటర్ తడుముకుంటూ చేతితో అప్పాల్లా ఒత్తుకోవాలి. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. ఇలా తడి క్లాత్ మీదే కాకుండా ఆయిల్ ప్యాకెట్స్ పైన, మిల్క్ ప్యాకెట్స్ పైన కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పొంగాయో. సజ్జలు నానబెట్టి చేసుకుంటే ఇలా బాగా పొంగి రుచిగా ఉంటాయి. ఇలా చేసినవి 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.